స్వయం వశీకరణం, self hypnosis. మనలో ఉన్నటువంటి నెగిటివ్ తొలగించుకోవడానికి అవసరమైనటువంటిది, అత్యంత అమూల్యమైనటువంటిది self hypnosis. సెల్ఫ్ మన స్వయంగా మనల్ని మనము వశీకరణం చేసుకునే దానివలన, వశీకరణంతో మనము చాలా అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా జీవించడానికి దారి అవుతుంది. అది ఎందుకు, ఎలా అని చెప్పి చెప్తే, మనలో ఉన్నటువంటి ఒక ప్రతి కణానికి తనదైన నిర్దిష్టమైన రూపము, నిర్దిష్టమైన పనులు ఉన్నాయి. ఆ నిర్దిష్టమైన పనులు చేసేటప్పుడు అలసిపోతాయి. అలసిపోయిన దాన్ని మనము ప్రశాంతత చేకూర్చడానికి చేసేటువంటి పనినే self hypnosis. ఖచ్చితంగా మనకు మనలో ఉన్నటువంటి ప్రతి కణానికి ప్రశాంతత అనేది కావాలి. శాంతి, ప్రశాంతత ఇవి చేకూర్చడానికి చేసేటువంటిదే self hypnosis. మనమల్ని మనము వస్ వశపరుచుకున్నప్పుడు, వశీకరణం చేసుకున్నప్పుడు జరిగేటువంటి పనులేమి అని చెప్పి చెప్తే మనం యాక్టివ్ అయిపోతాం. చాలా బాగా పనిచేయాలనే ఉత్సాహం వస్తుంది. ఈ ఉత్సాహాన్ని, ఈ ప్రశాంతతను మనము దిననిత్యము అనుభవించిన దానివల్ల అమోఘమైన మెదడు యాక్టివేషన్ అవుతుంది. వశీకరణానికి మనము విశ్వశక్తిని వశీకరణం చేసుకోవచ్చు దీనివల్ల. Please do till last, do watch till last. ఏదైనా చేసేటప్పుడు లాస్ట్ వరకు చూడండి, చేయండి. Please subscribe, share, like. దీంట్లో మనకు కావాల్సినటువంటి అమోఘమైన ఏదే విషయాన్ని మనము అర్థం చేసుకోవడానికి మనమును మనం వశీకరణం చేసుకోవడము చాలా అద్భుతం. నిదానంగా నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత మన కాన్సన్ట్రేషన్ ఎలా డైవర్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్తే, జస్ట్ అబ్జర్వ్ your palm. మీ చేతి వేళ్ళు మధ్య భాగంలో, మీ చేతి మధ్య భాగంలో గమనించండి. కాలి మధ్య భాగంలో గమనించండి. మోకాలు గమనించండి. Just look at your knee, elbow, chest, neck, front of the neck, Back of your head, forehead, center of forehead, tip of the nose, ముక్కు తుది భాగము, గొంతు మధ్య భాగము, వెన్నెముక మధ్య భాగము చూస్తా పోండి. భుజము, చేతి వేళ్ళు, ఛాతి మధ్య భాగము, తొడలు, పిక్కలు. Just we are observing our heart beat. శ్వాసక్రియను గమనిస్తున్నాము. కంటి రెప్పలు, నాలుక తుది భాగము, పక్క ఎముకలు. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా నిద్ర స్థితిలోకి వెళ్తున్నాము. పూర్తి శరీరం అంతా కూడా మంపరైంది. మంపరై నిద్ర, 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 గాఢమైన నిద్ర, గాఢమైన నిద్ర, గాఢమైన నిద్ర. గాఢమైన నిద్ర. నిదానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా గమనిస్తున్నాము. నిద్ర, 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 గాఢంగా, ప్రశాంతంగా, దీర్ఘమైన నిద్ర, ట్రాంక్విలిటీ, ప్రశాంతత, సెరెనిటీ. నిదానంగా, నెమ్మదిగా మనము మన హృదయ భాగాన్ని గమనిస్తున్నాము. హృదయంలో రక్తము వచ్చి గాలిలో కలిసి మళ్ళా హృదయం నుంచి పూర్తి శరీరం వ్యాపిస్తుండది.
నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, ప్రశాంతంగా చూస్తున్నాము. మన శరీరంలో ప్రతి భాగము ఆనందంగా, నెమ్మదిగా నిద్రలో ఉంది. ప్రశాంతత, నిర్మలం, ఆనందం మన శరీరంలో, మన ముఖం మీద ప్రతి ఒక్క భాగంలోనూ ఉంది. మనకి ఏ సంకల్పం కావాలన్నా కానీ మంచి సంకల్పాన్ని, నిర్దిష్టమైన ఆలోచనలు మనం self hypnosis ద్వారా మనలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నిశ్చింతగా, నిర్ఘళమైన, నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, నిర్మలంగా నిద్ర, నిద్ర, నిద్ర. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా ఉండాము. మన శరీరాన్ని గమనిస్తూ ఉండాము. నిదానమైన, ప్రశాంతమైన, నిర్మలమైన, సంతోషకరమైన మన శరీరాన్ని గమనిస్తూ ఉన్నాము. అంతా కూడా ప్రశాంతంగా చిరునవ్వుతో ఉంది.
Self hypnosis లేక ఆటో హిప్నోసిస్ అని కూడా చెప్తాము. మనకు మనం స్వయంగా చేసుకునేది. హెట్రో హిప్నోసిస్ అంటే ఏరే వాళ్ళు మనకు చేసేది. నిదానంగా నెమ్మదిగా చేతి వేళ్ళు అల్లాడించండి, చేతులు బాగా రుద్దండి, కళ్ళు, చెవులు, ముఖము అంతా కూడా బాగా రుద్దండి. Thank you. Be happy. Please subscribe, share, like. Thank you.